ఏపీ వ్యాప్తంగా 403 మండలాలపై మోంథా తుఫాన్ ప్రభావం పడుతోంది. 488 కంట్రోల్ రూమ్స్, 1204 పునరావాస కేంద్రాలను ఏర్పాటు చేశారు అధికారులు. పునరావాస కేంద్రాలకు 75,802 మందిని తరలించారు. 219కి పైగా మెడికల్ క్యాంపులు కూడా ఏర్పాటు చేశారు. వారికి అన్ని రకాల సదుపాయాలను కల్పిస్తున్నారు. మోంథా తుఫాన్ ప్రభావిత ప్రాంతాల్లో పర్యటిస్తున్నారు మంత్రులు. సీఎం ఆదేశాలతో క్షేత్రస్థాయిలో పరిస్థితిని సమీక్షిస్తున్నారు. పశ్చిమ గోదావరి జిల్లా నరసాపురంలో తుఫాన్ ఎఫెక్ట్ పై రంగంలోకి దిగారు మంత్రి నిమ్మల. పునరావాస కేంద్రాలను పరిశీలిస్తూ ఎక్కడా ఇబ్బందులు రాకుండా చూస్తున్నామని చెప్పారు.
ఏదైతే ముఖ్యమంత్రి గారు ఇచ్చినటువంటి సూచనలు ఎప్పటికప్పుడు ఆయన ప్రతి 1 అవర్ 1 అవర్కి కూడా పరిస్థితి ఇక్కడ ఎట్లా ఉందనేది ఫిజికల్గా ఎట్లా ఉందనేది తెలుసుకుంటూ ఉన్నారు. అదేవిధంగా అక్కడ ఉండేటువంటి రియల్ టైం గవర్నెన్స్ ద్వారా ఆయనకు వచ్చినటువంటి సమాచారంగా మాకు ఎప్పటికప్పుడు అందిస్తూ ఉన్నారు. కాకపోతే మనము మితిమీరినటువంటి విశ్వాసం లేకుండా తగు జాగ్రత్తలు తీసుకుంటూ, ప్రికాషన్స్ తీసుకుంటూ, ఎక్కడికక్కడ జాగ్రత్తలు తీసుకుంటూ ఉన్నాం.